వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో పన్నెండు రాసుల వారికి మాస ఫలితాలు. ఈ జూలై మాసంలో గ్రహరాజైనటువంటి సూర్య భగవానుడు జూలై పదహారు వరకు మిథును రాశిలోనే సంచరిస్తున్నాడు. జూలై నెల పదహారు తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని అక్కడ కొనసాగిస్తాడు. కుజగ్రహము సింహరాశిలో ఈ జూలై మాసమంతా కూడా ఆయన సంచారం కొనసాగుతుంది. ఇదివరకే సింహరాశిలో కేతు ఉన్నాడు కనుక కుజకేతువుల కలయిక అన్నటువంటిది జూలై మాసంలో సింహరాశిలో ఉంది. బుధుడు కర్కాటక రాశిలో ఈ జూలై మాసమంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో. ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచరించడం వల్ల కర్కాటక, సింహ, మకర, కుంభరాశుల వారికి ప్రబల కాలసర్పదోషం ఉంది. అలాగే సింహరాశిలో కుజకేతువులు సంచారం కొనసాగించడం వల్ల కొన్ని రాసుల వారికి కొన్ని అనుబంధాలతో కానీ, కొన్ని సంస్థలతో కానీ, లేక కొన్ని పనిచేసేటువంటి కార్యాలయాల్లో కానీ ఎడబాటు ఏర్పడడం, లేకపోతే కొన్ని విషయాల్లో ఏదైనా వివాదాలు ఉంటే పరిష్కరించుకునేటువంటి పరిస్థితులు, భూ లాభాలు, వాహన లాభాలు, అలాగే కొంతమందికి అనారోగ్య సమస్యలు, ఆపరేషన్లు, కొంతమందికి ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, ఇలా వైవిధ్యమైనటువంటి ఫలితాలని ఈ కుజకేతువులు ఇస్తున్నారు. దీంతోపాటు దేశ గోచరాన్ని అనుసరించగన పరిశీలిస్తే విమాన ప్రమాదాలు, అలాగే వాహన ప్రమాదాలు, సునామీలు, భూకంపాలు, మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం, ఇవన్నీ కూడా చెప్పుకోదగ్గ అంశాలుగా ఈ కుజకేతువులు కలిసి ఉన్నంత కాలంలో జరిగేటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇదివరకే కొన్ని ఉదాహరణలు కూడా మనకు జరగడం జరిగింది, మనకందరికీ తెలిసిన విషయాలే.
జూన్ ఇరవై ఆరో తారీఖున ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఇది జూలై మాసం కనుక జూలై మాసం ఇరవై నాలుగు వరకు కూడా ఈ ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసంలో నూతన వధూవరులను ఒకే ఇంటిలో ఉండకుండా వేరు చేసేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది. నూతన వధువును వారి అమ్మగారింటికి అనగా పుట్టినింటికి పంపించడం, అలాగే అల్లుణ్ణి అత్తగారింటికి రాకుండా చూసుకోవడం అనేటువంటి సాంప్రదాయాలు కూడా మనకు ఆషాఢ మాసంలో కనిపిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో మహాలక్ష్మీదేవికి మహావిష్ణువుకి పూజలు నిర్వర్తిస్తే నిర్వర్తించి విశేషమైనటువంటి పుణ్య ఫలితాలను పుణ్యఫలాలను అందుకునేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది. అలాగే ఆషాఢ మాసంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు ప్రారంభించి ఆ కార్యక్రమాలు కూడా నిర్వహించేటువంటి ఆనవాయితీ ఉంది. ఇక ఇరవై ఐదవ తారీఖున జూలై నెల ఇరవై ఐదవ తారీఖున శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మిక విషయాలకు కానీ భక్తికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ చాలా పవిత్రమైన మాసంగా మనము ఈ శ్రావణ మాసాన్ని పరిగణిస్తూ ఉంటాం. శ్రావణ మాసంలో మనకు శివకేశవుల భేదం లేదు కనుక శివపార్వతుల పూజలు, అలాగే మహావిష్ణువు మహాలక్ష్మీదేవుల పూజలు నిర్వహించేటువంటి సాంప్రదాయం ఉంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా పవిత్రంగా భావించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. శ్రావణ సోమవారాల్లో, అలాగే శ్రావణ శుక్రవారాలు, పౌర్ణమి రోజు, వరలక్ష్మి మహావ్రతం, ఇలా అనేకమైనటువంటి పర్వదినాలు శ్రావణ మాసంలో మనకు వస్తాయి. అటువంటి పవిత్రమైన శ్రావణ మాసం కూడా మనకి ఈ జూలై మాసంలో ప్రారంభమవుతుంది. ఇన్ని వైవిధ్యమైనటువంటి ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోపోదాం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో కన్యారాశి వారికి మాస ఫలితాలు. ఈ కన్యారాశి వారికి వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ జూలై నెల పదహారో తారీఖు తర్వాత లాభములో కర్కాటక రాశిలోనికి వస్తున్నాడు. ఈ రకంగా రావడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. తండ్రి నుంచి ఆస్తుపాస్తులు అందుకుంటారు. ప్రభుత్వం నుంచి సహాయం అందుకుంటారు. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా లాభములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తాయి. ఆర్థిక అభివృద్ధిని అందుకోగలుగుతారు. ఆర్థిక బలాన్ని కూడా పుంజుకోగలుగుతారు.
ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా భాగ్యములో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. సృజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. ఇంటా బయట ఆనందంగా కాలం గడుపుతారు. షష్టమ భావంలో రాహు సంచారం ఉంది. గట్టి పోటీని ఎదుర్కొంటారు. కొన్ని వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. విదేశీ వ్యవహారాలు సైతం సానుకూలంగా ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు జూలై మాసానికి గాను కన్యారాశి వారికి రవి, బుధుడు, శుక్రుడు, రాహువు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నాయి. అలాగే తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా వ్యయములో సింహరాశిలో సంచరించడం వల్ల జనసహకార లోపం, వాహన ప్రమాదాలు, భూవాహన సమస్యలు ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు దశమంలో మిథున రాశిలో సంచరించడం వల్ల జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, కుటుంబంలో అశాంతి, విద్యా సంబంధమైన విషయాల్లో ప్రతికూల ఫలితాలు, సమాజంలో కొన్ని సందర్భాల్లో మీకు చెడ్డ పేరు వచ్చేటువంటి సూచన కూడా కనిపిస్తుంది. పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు సప్తమములో మీనరాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాల్చదు. సంతానం విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలకు అవకాశం ఉంది. వ్యయములో కేతువు సంచరిస్తున్నాడు. ఎంత చేసినా నిరాశ వెంటాడుతుంది. అశాంతి అలుముకుంటుంది. ఆటంకాలు అధికమవుతాయి. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ఈ కన్యారాశి వారు వ్యయములో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. సప్తమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి దర్శనం, సుందరకాండ పారాయణం, స్వామివారికి నేరేడు పళ్ళ నైవేద్య సమర్పణ చేయండి. దశమ గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామివారి దర్శనం, గురుచరిత్ర పారాయణ, శనగలు దానం. వ్యయములో కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్యాష్టకం, ఎర్ర కందిపప్పు దానం. ఈ రకంగా చేసుకోవడం వల్ల కన్యారాశి వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.